హాయ్ అండి. పండగైతే దగ్గరకొచ్చేసింది గదా! ఈ పండగ సీజన్‌లో టైలర్స్ అందరూ కూడా చాలా హడావిడిగా ఉంటారండి. అస్సలు ఖాళీ అనేది ఉండదనమాట. ఎలా అంటే బయట వాళ్ళ బట్టలు కుట్టి, కుట్టి కనీసం మన బట్టలు కానివ్వండి, మన ఇంట్లో పిల్లల బట్టలు కానివ్వండి, కుట్టలేనంత బిజీ అయితే అయిపోతూ ఉంటాము. కానీ తప్పదండి. ఎందుకంటే కస్టమర్స్‌కి టయానికి ఇవ్వకపోతే వాళ్ళు ఊరుకోరు కాబట్టి, మన ఇంట్లో వాళ్ళైనా కొంచెం అడ్జస్ట్ అవుతారు గదా అన్నట్టు మనం కొంచెం దాన్ని నిర్లక్ష్యం అనేది చేస్తూ ఉంటాము. కానీ అందరితో పాటు మన పిల్లలు కూడా కొత్త బట్టలు వేసుకోవాలి అన్నది కూడా మనం గుర్తించుకోకుండా వాళ్ళకే కుడుతూ ఉంటాము. సో, మనం అలా చేయడం వల్ల ఇంట్లో వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. మనకి కూడా ఒక్కొక్కసారి పండగ పూట కూడా అసలకి బ్లౌజ్ అనేది కుట్టుకోవడానికి కుదరక ఏదో ఉన్న చీరల్లోనే ఏదో ఒకటి కట్టేసుకొని అడ్జస్ట్ అయిపోతూ ఉంటాము. నేనైతే అలాగా చాలా సార్లు అయితే అడ్జస్ట్ అయ్యానండి. ఎందుకంటే పెళ్లి రోజులప్పుడు కానివ్వండి, ఇంకా కుట్టడానికి అంత టైం లేనప్పుడు మనకి ఆల్రెడీ బీరువాలో ఉండే ఏదో ఒక చీర తీసుకొని అదే కట్టుకొని గడిపేసిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ పండగ రోజుల్లో మాత్రం ఎలా చేయాలంటే, ఇంకా పండగ చాలా రోజులు ఉంది కదా, మనం కుట్టుకుందాంలే అని మాత్రం నిర్లక్ష్యం చేయకూడదండి. నా సజెషన్ అయితే గనక మనకి పండగ ఇంకా ఒక వారం రోజులు ఉంది అన్నప్పుడే మనం ముందుగానే ఒక రోజునైతే కేటాయించి ఇంట్లో మన పిల్లలకి ఏదైనా ఫ్రాకులు కుట్టాలన్నా, డ్రెస్సులు కుట్టాలన్నా, మన బ్లౌజులు కుట్టుకోవాలన్నా ఒక రోజును మాత్రం మన కోసం కేటాయించేసుకోవాలండి. మనవి ముందుగానే కుట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, పండగ దగ్గర దగ్గరకు వచ్చేటప్పటికి మనకి ఇంకా టెన్షన్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. చాలా వరకు కొంచెం లేటుగా అనేది షాపింగ్ అనేది చేస్తూ ఉంటారు కాబట్టి మనకి అప్పుడు రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. ప్లీజ్ ప్లీజ్ అండి, మేము అంత తెచ్చుకోలేకపోయాము, మాకు కుదరలేదు, అందుకోసం లేట్ అయింది, ప్లీజ్ ఈ బ్లౌజ్ కుట్టివ్వరా అని చెప్పేసి వాళ్ళు అలా అడిగారనుకోండి, మనం కాదనలేం కదా! అందుకోసం అప్పుడు మన బట్టలు మనం కుట్టుకోలేదనుకోండి, ఇంకా అస్సలకి వీలు పడదు. కాబట్టి మనవి మనం ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోవడం వల్ల ఇలాంటి అర్జెంట్ బ్లౌజులు వస్తే వాళ్ళకు కూడా కుట్టియచ్చు. మన వల్ల వాళ్ళకి కూడా పండగ పూట కొత్త బట్టలు అనేది వేసుకుంటారు. మనమేం ఊరికనే కుట్టం కదండి, డబ్బుల కోసమే కదా కుట్టేది. మనకే డబ్బులు వచ్చినట్టుంటాయి, వాళ్ళకి కొత్త బ్లౌజ్ వేసుకున్నాము, కొత్త శారీ కట్టుకున్నాము అన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. సో అందుకోసం మనమైతే ముందుగానే రెడీ చేసి పెట్టేసుకోవడం చాలా ఉత్తమం అని నా ఫీలింగు. ఇక్కడ చూసారా, ఈ వీడియోలో అయితే నేను జనవరి 1కి మా పాపకి డ్రెస్ కూడా కుట్టకుండా నిర్లక్ష్యం చేశానండి. ఓయమ్మ ఇంకా చాలా రోజులు ఉందిలే, కుట్టుకోవచ్చులే, ఇప్పుడు ఏముందిలే అంత తొందర అని అనుకుంటూ నేను రేపు కుడదాం రేపు కుడదాం అని రోజు రోజుకి అలాగే పోస్ట్పోన్ చేసేసి ఇంకా తెల్లారితే జనవరి 1 అయితే అప్పటికి కుట్టలేదండి. ఎగ్జాక్ట్గా ఈ వీడియో తీసేటప్పటికి ఈ డ్రెస్సు నేను కుట్టేటప్పటికి నైటు మొత్తం పూర్తి అయ్యేటప్పటికి 10 అయితే అయిపోయిందండి. అసలు ఆ షాప్ దగ్గర నుంచి ఇంకా తీసుకురావడానికి మా అబ్బాయి ఉన్నాడు కాబట్టి ఆ టైం దాకా ఉండి ఆ డ్రెస్ అయితే పూర్తి చేసుకొని వచ్చాను. చూసారా, నేను ఎంత నిర్లక్ష్యం చేయబట్టి ఫస్ట్ నుంచి ఒక డ్రెస్ కుట్టి పక్కన పెట్టేసి ఉంటే అసలు ఈ టెన్షన్ లేకుండా ఉండేది కదా. ఇప్పుడు అందరికీ బట్టలు కుట్టేసి ఇంట్లో మా పాపకి కుట్టకుండా ఉన్నాననుకోండి, అసలు ఏమన్నా బాగుంటుందా? ఏంటంటే అసలు ఆ అమ్మాయి రెడీమేడ్ వేసుకోదండి మా పాప. అదే వచ్చింది పెద్ద సమస్య. ఏ కాడికి నేను స్టిచ్చింగ్ చేస్తేనే వేసుకుంటుందనమాట. అందుకోసమే ఇంకా ఇంట్లో కాటన్ డ్రెస్ ఒకటి ఉంటే అప్పటికప్పటికే ఇంకా ఇదైతే రెడీ చేస్తున్నాను నేను. నేను అనుకుంటూనే ఉన్నానండి ముందు నుంచి కుట్టాలి అని చెప్పేసి, ఎప్పటికప్పుడుకి ఎదిగో అర్జెంటు అదిగో అర్జెంటు అంటూనే ఇలాగే సమయం అంతా కూడా అయిపోయింది. ఇంకా తెల్లారితే జనవరి 1, ఇంకా మనం డ్రెస్ ఎక్కడికి కుట్టివ్వాలి ఖచ్చితంగా, అంతే కదా. అందుకోసం నేను ఈ పండక్కైతే మాత్రం కొంచెం ముందుగానే ఎవరి గుడ్డలైనా సరే పక్కన పెట్టైనా సరే మా పాపకు మాత్రం ముందుగా కుట్టేసేయాలని బాగా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయాను. ఈ తర్వాత మీకు ఏ ఫ్రాకులు కుట్టాను మా పాపకి పండగలకి ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తానండి. నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా మీకు షేర్ చేస్తాను. సో ఇంకా మనకు వచ్చే టెన్షన్కి మనకి అప్పుడప్పుడు మనల్ని పరీక్షిస్తుందో ఏంటోనండి, మన మిషన్ కూడా మనకి బాగా అర్జెంటు అయినప్పుడు సహకరించదు. ఎలా అంటే ఊరికనే దారం తెగిపోవడం కానివ్వండి, అసలు ఎంత సతాయించిందంటే ఈ డ్రెస్ పూర్తి అయిపోయే లోపల నాకు అసలుకి దారం ఎప్పుడు తెగని మిషన్లు కూడా కావాలని పగబట్టినట్టు, మనుషులు కదా, మనుషుల మీద పగబట్టినట్టు మిషన్లు కూడా అప్పుడప్పుడు మనకి అవసరానుకూలంగా పగబడతాయేమో అనిపించింది నాకు. అసలుకి ఎన్నిసార్లు దారం తెగిందో అసలు చెప్పలేను. వీడియోలో చాలా వరకు నేను స్కిప్ చేసాను కానీ ఆ దారం తెగింది. అప్పటికి అస్సలకి ఎందుకులేండి అంత చిరాకు వచ్చేసింది, ఎందుకబ్బా ఇలా చేసుకున్నాను నేను, ముందుగానే ఒక డ్రెస్ కుట్టి పక్కన పెట్టేస్తుంటే అయిపోయి ఉండేది కదా అనిపించింది. సో ప్రతి ఒక్కరికి ఇలా జరిగే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇలా జరిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇక నా విషయానికి వస్తే జనవరి 1కి నేను ఒక్క బ్లౌజ్ కూడా కుట్టుకోలేదండి, మీరు నమ్ముతారా? ఎందుకంటే నాకు ఇంకా చెప్పాను కదా, పాప కుట్టడానికే ఇంకా టైం లేదు, ఇంకా నేను ఎప్పుడు కుట్టుకోవాలా, ఎప్పుడు దాని హెమ్మింగ్లు వేయించుకోవాలా అని చెప్పేసి ఆ టైంలో 10 గంటలకు ఎవరు వేయిస్తారు చెప్పండి. ఒకవేళ నేను ఇంకో గంట ఉండి 11 దాకా కుట్టుకుంటాను అనుకోండి, మన చేతి కుట్లు ఎవరు వేసిస్తారు? మళ్ళీ ఈ పిచ్చి వచ్చేస్తుంది అసలుకి, ఊరికే ఈ దారం దిగిపోవడం ఒకటైతే దారం కూడా అయిపోవడం. ఇలాంటప్పుడు దారం తెగడం, దారం అయిపోవడం లాంటి చిన్న చిన్న పనులు చూస్తే భలే చిరాకు అనిపిస్తుంది అసలుకి. సో, అందుకోసం ప్రతి ఒక్క టైలర్ కూడా పండక్కి ఒక వారం, ఒక 10 రోజుల ముందైనా సరే ఏ ప్రాబ్లం లేకుండా మనవి కుట్టి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి పండగ దగ్గర దగ్గరకు వచ్చేటప్పుడు ప్రశాంతంగా చేసుకోవచ్చు పని. ఇప్పుడు బయట వాళ్ళు ఎవరైనా వస్తారనుకోండి, ఒకవేళ ఆ టయానికి లేదమ్మా అవ్వదు, వీలు పడదని చెప్పొచ్చు. కానీ అవే మనయి అనుకోండి, సచ్చినట్టు మనం కుట్టుకోవాల్సి వస్తుంది కదా! అందుకోసం రియలైజ్ కాండి ఇంకనైనా. చూసారా నా బాధలు ఈ వీడియోలో ఎన్నిసార్లు దారం ఎక్కించుకోవడానికి సగం టైం అయిపోయింది నాకు అసలు. అంత అంటే అంత ఇబ్బంది పెట్టేసింది ఈ మిషను. ఆ తర్వాత రోజు నుంచి అసలు ఇబ్బందే పెట్టట్లేదండి. దారం అనేది అప్పుడప్పుడు ఎప్పుడన్నా తెగుతుందేమో కానీ అసలుకి ఈ డ్రెస్ పూర్తి అయిపోయే లోపల వామ్మో! ఎన్నిసార్లు తెగిందో ఏంటో అసలుకి. నా సహనాన్ని పరీక్షించినట్టుంది అసలు ఆ మిషన్ కూడాను. సో, ఫైనల్‌గా మొత్తానికి 10 గంటలకి కుట్టి ఇంటికి తీసుకెళ్ళేదాకా మా పాప మేలుకొనే ఉంది. మా అమ్మ ఇవాళ కుట్టుతుందా? కుట్టదా? కుట్టి తెస్తుందా లేదా? అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉండింది. ఇంకా డ్రెస్సు అయితే చాలా సింపుల్‌గా అయితే కుట్టేసానండి. పెద్ద హంగామా ఏం లేకుండా కాటన్‌ది నార్మల్‌గా ఎలాంటి మోడల్ లేకుండా స్టిచ్ అయితే చేసేసాను. ఎందుకంటే ఇది కాటన్‌దే కదా, నార్మల్‌గానే వేసేసుకోవచ్చు అని చెప్పేసి. కాకపోతే జనవరి ఫస్ట్‌కి కొత్త బట్టలు వేసుకున్నట్టు ఉంటుందని చెప్పేసి అయితే ఇది ఇలా సింపుల్‌గా అయితే కుట్టేసానండి నేను. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా మిషన్ కుట్టే వాళ్ళు ఎవ్వరైనా కానీ సరే, ఇప్పటికైనా సరే, రేపటి నుంచైనా మీ బట్టలు మీరు కుట్టుకోండి. ఇది ఇంకా చాలా రోజులు ఉంది కదా, అప్పుడు చూసుకుందాం. అబ్బో! ఇట్లాగా అని అనుకున్నారంటే ఇక మీరు కుట్టుకోలేరు, వేసుకోలేరు. ఏదో ఒక పనులు వస్తాయి ఈ అడ్డాలు. మనకైతే అస్సలు కుదరదు. అందుకోసం చాలా రోజులున్నా పర్లా, ముందు మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని ఒక రోజును మాత్రం కేటాయించేసి మీ బట్టలు కుట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి అబ్బా. లేకపోతే మనం పాత చీరలతోనే పండగనే గడిపేయాల్సి వస్తుంది. అది నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పానండి. ప్యాంటు రెడీ అయిపోయింది. ఇంకా టాప్ కూడా కుట్టాలి కదా, టెన్షను. ఒక పక్క టైం అయిపోతుంది, ఒక పక్క డ్రెస్ కాలేదు, ఏం కాలేదు, ఏం చేయాలా ఏంటి అసలు ఏం అర్థం కాక టెన్షను టెన్షన్ అన్నట్టు. ఎందుకు అంత టెన్షన్ ఫీల్ అవ్వాలి చెప్పండి? మనం చేసుకున్న పొరపాటే కదా. మనం ముందుగా జాగ్రత్త పడి ఉంటే అంత బాధపడాల్సిన అవసరం లేదు కదండి. సో, అందుకోసమే నేను చెప్తున్నాను, నాలాగా ఎవరు అవ్వకూడదు కాబట్టి ఒకవేళ ఎవరైనా అప్పుడు చూసుకుందాంలే, అప్పుడు కుట్టుకుందాంలే ఇట్లాంటి ఆలోచనలు ఉంటే తీసేయండి. ఇమీడియట్లుగా ఆ ఆలోచన పక్కకు తీసేసి రేపటి నుంచే మీ బట్టలే మీరు స్టార్ట్ చేసుకొని, మీరు కుట్టుకొని, మీరు పక్కన పెట్టేసుకున్న తర్వాతనే కస్టమర్లు అయినా ఎవరైనా కానీ తీసుకోండి. ఎందుకంటే అంతే కదా, ఇంట్లో పిల్లల్ని బాధ పెట్టి మనం ఇంట్లో కొత్త బట్టలు వేసుకోకుండా ఎందుకు ఉండాలి? ఒకరోజు కేటాయించేస్తే బయట వాళ్ళు వేసుకుంటారు, మనము వేసుకుంటాం. అన్నీ కూడా మనకి అలా చేసుకోవడం వల్ల కలిసి వస్తాయి అన్నమాట. సో, అందుకోసం రేపటి నుంచే మీరు బట్టలు కుట్టుకోవడం మొదలు పెట్టేసేయండి, ఓకేనా? ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇది పాటించండి. ఎలాంటి టెన్షన్ లేకుండా మనకు కూడా ప్రశాంతంగా పండగ అయితే జరిగిపోతుంది. కొత్త బట్టలతోటి కలకలలాడుతూ ఇంట్లో హ్యాపీగా పండగల్లో ఉండొచ్చు అనమాట. ఎలాంటి టెన్షన్లు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.